విప్లవాల వీరుడు, పోరాటాల సూర్యుడు పత్తికొండ మాజీ ఎమ్మెల్యే ఎర్రగుడి ఈశ్వర్ రెడ్డి నలభై ఆరవ వర్ధంతి సాక్షిగా భూ పోరాటాలను మరింత ఉధృతం చేద్దామని సిపిఎం జిల్లా కార్యదర్శి పిలుపునిచ్చారు. సోమవారం పత్తికొండ పట్టణంలోనే కుమ్మరి వీధిలో ఉన్న ఎర్రగుడి ఈశ్వర్ రెడ్డి భవన్ ముందు సిపిఎం సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే ఎర్రగుడి ఈశ్వర్ రెడ్డి నలభై ఆరవ వర్ధంతి సభను నిర్వహించారు. సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి వెంకటేశ్వరరెడ్డి అధ్యక్షతన జరిగిన బహిరంగ సభను ఉద్దేశించి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామచంద్రయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, సీనియర్ నాయకులు వి రంగారెడ్డి, జిల్లా నాయకులు వీరశేఖర్, వైసీపీ నాయకులు కె నాగరాజు, యువ స్పందన నాయకులు లక్ష్మణ, బార్ అసోసియేషన్ అధ్యక్షులు మధుబాబు, ఈశ్వర్రెడ్డి కుమారుడు కె రంగారెడ్డి, సిపిఎం తుగ్గలి మద్దికెర మండలాల కార్యదర్శులు శ్రీరాములు, రవి, పత్తికొండ మండల నాయకులు సురేంద్ర, గోపాల్ పాల్గొని మాట్లాడారు. బహిరంగ సభ అనంతరం ఎర్రగుడి ఈశ్వర్ రెడ్డి చే నిర్మించబడ్డ జయం తండావాసులు వేసిన లంబాడి నృత్యం సభికులను ఆకట్టుకుంది.
వందే భూమి ఆ రకంగా ఐదు వందల అరవై ఎకరాల భూమిని సాగులోకి తీసుకోవడం, సాగులోకి తీసుకోవడమే కాదు, ఆ రకంగా కూడా ఒక్క రూపాయి ఖర్చు కాకుండా అందరు కూడా పట్టాలిచ్చి అక్కడనే ఫారెస్ట్ లోనే ఒక గ్రామాన్ని ఏర్పాటు చేసి అదే ఇప్పుడు ఆ గ్రామే జయం తండగా పేరుకొచ్చినటువంటి పరిస్థితి. అక్కడే కాదు, ఎర్రగుడికి దాదాపు ఒక ఇరవై తాండాలు ఉన్నటువంటి పరిస్థితి ఎర్రగుడికి ఉప్పలపల్లికి.
మండల కార్యదర్శి కమ్రేడ్ వెంకటేశ్వర రెడ్డి, జిల్లా కార్యదర్శి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న సిపిఎం మరి జిల్లా కార్యదర్శి కమ్రేడ్ గౌస్ దేశాయ్, ఈ ప్రాంతంలో ఈశ్వర్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఓ రకంగా చిన్న వయసు అయినా అప్పటికే మరి ఈశ్వర్ రెడ్డి గారి సహ సహచర్యంతో ఇప్పటికీ ఉంటున్న సీనియర్ నాయకులు మరి మన రంగారెడ్డి, అదేవిధంగా వెంకటేశ్వర్లు కూడా అప్పుడు ఈశ్వరరెడ్డి గారితో ఉన్నారు. ఇంకా వేదిక మీద ఉన్న మన సిపిఎం నాయకులు మన శేఖర్, అదేవిధంగా ఆనంద్ బాబు.
అందరికీ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముందే నాయకులు మాట్లాడారు. ఈశ్వరెడ్డి గారి చనిపోయి నలభై సంవత్సరాలు నలభై ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈశ్వరెడ్డి గారి గురించి ఈరోజు చర్చించుకుంటున్నామంటే ఆ రోజు ఈశ్వరెడ్డి గారు చేసినటువంటి త్యాగాలు, ఆయన చేసినటువంటి పోరాటాలు, ప్రజలు జరిగినటువంటి లబ్ధి ఇదే ప్రధాన కారణం అని చెప్పేసి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈశ్వరెడ్డి గారి హత్య గావించబడిన డేట్ చూసుకుంటే అప్పుడు మా వయసు పది సంవత్సరాలు. అంటే ఈశ్వర్ రెడ్డి గారి గురించి దాదాపుగా చరిత్రను గురించి తెలుసుకోవడం తప్ప ప్రత్యక్ష పోరాటాల ద్వారా ప్రత్యక్షంగా ఆ రకంగా చూసినట్టు అనుభవం లేదు. రామచంద్రయ్య గారు చెప్పారు ఇప్పుడు ఆ రోజు మల్లు స్వరాజ్యం ఎలాంటి ప్రతిజ్ఞ పూనింది, ఏ రకంగా అనేక విషయాలు ఆ రోజు చెప్పారు, భూస్వాములకు వ్యతిరేకంగా ఎలాంటి పోరాటాలు చేయాలి అంటే అవి గుర్తు చేసుకున్నప్పుడు ఆ రోజు ఈశ్వర్ రెడ్డి గారు ప్రజల కోసం, ప్రజల యొక్క మేలు కోసం ఎలాంటి తపన ఆయనలో ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పత్తికొండ నియోజకవర్గంలో తాండాలు ఉన్నాయంటే ఈశ్వరెడ్డి ఉన్నట్టు, ఈశ్వరెడ్డి ఉన్నాడంటే తాండా ఉన్నటువంటి ఒక నానుడి ఈ ప్రాంతంలో ఉంది అన్నట్టు విషయాన్ని మనం గమనించాలి. తాండాలు గుర్తుకొచ్చినాయంటే ఖచ్చితంగా ఈశ్వరెడ్డి గుర్తు రాక తప్పదు. అంటే ఆ రకంగా గిరిజన ప్రజలను ఎవరూ ఆదుకోకపోతే ఆ ప్రజలను తన తన మనుషులుగా, తన వాళ్ళుగా భావించి, తన బిడ్డలుగా భావించి, తన సోదరులుగా భావించి వీళ్ళకి ఏ రకంగా అయినా అండగా నిలవాలి. ఇదే.
కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికి కూడా నమస్కారం. ఇప్పటికే పెద్దలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఎర్రగుడి ఈశ్వర్ రెడ్డి గారు అంటేనే ఒక విప్లవ కెరటం. ఆయన చనిపోయినప్పుడు పుట్టిన వాళ్ళ మేమంతా. అయితే ఆయన పోరాటాల చరిత్ర, ఎర్రజెండా అంటేనే పోరాటాల చరిత్ర. ఎర్రజెండా అంటేనే అనేక మందికి ఉత్తేజాన్ని ఇచ్చేటువంటి అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాంతం అంటేనే ఒక రకమైన కరువు ప్రాంతం. వాస్తవంగా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కానీ ఈ ప్రాంతాన్నంతా కరువు ప్రాంతంగా మనం చెప్తా ఉంటాం. ఎందుకు కరువు ప్రాంతంగా మారింది? కరువు ప్రాంతం అనేటువంటిది ఒక ప్రత్యేకంగా ఉంటుందా అంటే అట్లే ఉండదు. పాలకుల యొక్క నిర్లక్ష్యం కారణంగానే కరువు ప్రాంతంగా ముద్ర వేయబడింది. ఈరోజు ఉదయం ఒక కామ్రేడ్ చెప్తున్నాడు మాకు ఆలూరు నుండి, అన్న ఇక్కడ మూడు నెలల పాటు పనులు లేక ఎక్కడో బాపట్ల జిల్లాకు వలస వెళ్ళారు నలభై ఒక్క మంది. రోజువారీగా ఏడు వందల రూపాయలు వాళ్ళకు కూలి. అయితే ఏడు వందల రూపాయలు ఇవ్వాల్సినటువంటి ఆ రైతు పని మొత్తం మూడు నెలల పాటు చేయించుకుని ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా నా పంట నష్టపోయింది అని చెప్పేసి వెనక్కి పంపించాడు అని చెప్పేసి. ఎవరిని మోసం చేస్తున్నారు ఇక్కడ? అంటే బతకడం కోసం ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలంతా పొట్ట చేతి పెట్టుకుని ఎక్కడో పోవాల్సినటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితికి ఈ పాలకులు నెట్టారు. దీన్ని చూ
సోదరిమణులారా, ఈరోజు కామ్రేడ్ ఈశ్వర్ రెడ్డి గారి నలభై ఆరవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి వచ్చినటువంటి మీ అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారు, ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పెద్దలు గౌరవనీయులు రామచంద్రయ్య గారు, అదేవిధంగా ఆనంద్ బాబు గారు, రంగారెడ్డి గారు, చాలా మంది మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరు కూడా మహిళలు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా అనేక విషయాలు కూడా ప్రస్తావించారు. ఏమైనా నలభై ఆరు సంవత్సరాల క్రితం మరణించినటువంటి వ్యక్తికి నివాళులర్పించే క్రమంలో ఈ ప్రాంత ప్రజల ఆశయాలకు అనుగుణంగా, మనోభావాలకు అనుగుణంగా, ఈ ప్రాంత ప్రజల ప్రజల ప్రయోజనాలకు దగ్గరగా పనిచేయనటువంటి ఒక ఆశయాన్ని తీసుకునేటువంటి క్రమంలో ఈ సమావేశం, ఈ సభ జరుగుతాం.